ఇంకా నెరవేర్చే బాధ్యత మీ అందరి దగ్గర వాళ్ళకి ఇచ్చేటువంటి నాకు ఉంది కానీ అది కాకపోతే నేను కూడా రాజకీయాల్లో నిర్మించుకుంటా దాని మీద రెండో మాట మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా ఎవరు చెప్పరు కానీ నేను చెప్తున్నా ఎందువల్లంటే దానికోసం పోరాడా రెండు సార్లు అసెంబ్లీలో మాట్లాడా ఎప్పుడు వచ్చినా ముఖ్యమంత్రి గారి దగ్గర నుంచి మంత్రుల వరకు అన్ని హత్యలు అలాగే నిన్న కూడా మొత్తం అందరూ ఏడు మంది మంత్రులకి లెటర్లు పంపించా ముఖ్యమంత్రి గారు లెటర్ పంపించారు లోకేష్ బాబుకి లెటర్ పంపించారు ఆ ప్రయత్నంలో మాత్రం ఎక్కడ లోపం లేకుండా అయితే నేను చేస్తా ఎంతోలంటే చెప్పారా కట్టుబడి ఉన్నాను కాబట్టి దాంట్లో రెండవ మాట రాజకీయాలు లేరు ఈ గూడూరు విషయం లేదు దీన్ని పొలిటికల్ ఏమి ఎవరు చూడాల్సిన అవసరం లేదు దీని మీద పొలిటికల్ విమర్శలు ఏమి అవసరం లేదు ఖచ్చితంగా మనం చేసే పని గవర్నమెంట్ కి రిక్వెస్ట్ చేసుకోవాలి అంతేగాని మనసు ప్రకారంగా మాట్లాడితే కూడా ఉపయోగం ఉండదు మనం ఒప్పియాల ఒప్పించి పని చేసుకుందాం అంతే తప్ప వేరే విధంగా చేసిన ఇబ్బంది కన్నా పరిణామాలని చెప్పి అందరికి నేను తెలియజేస్తూ కచ్చితంగా ఈ విషయంలో అయితే మనస్ఫూర్తిగా కట్టుబడి ఉన్నా దాని మీద రెండోటువంటి మాట లేదని చెప్పి కూడా నా గుడు నియోజకవర్గ ప్రజలందరూ కూడా తెలియజేస్తున్నా ఇప్పుడు కూడా ఎక్కడ కొన్ని ప్రెస్ మీట్ పెట్టాల చెప్పలా కానీ ఇక్కడ చూస్తే నిజంగా ఎంతమంది ఆవేదన ఒక పాట మండలంలోనే అన్ని డిపార్ట్మెంట్ వాళ్ళు ఈ రోజు వచ్చి అయ్యా మమ్మల్ని ఎన్నోలో కనపడి ఎలా చేయమని చెప్పి అడుగుతున్నారు ఇంతమంది మనసులో ఉన్నటువంటి ఆవేదన బాధ నాకు అర్థమవుతుంది కాబట్టి ముఖ్యమంత్రి గారికి ఖచ్చితంగా మీ అందరి ఆవేదన బాధను కూడా తెలియజేయాల్సిన బాధ్యత నా ముందు కాబట్టి ముఖ్యమంత్రి గారి మాట్లాడి ఖచ్చితంగా ఒప్పించేటువంటి ప్రయత్నాలు కూడా చేసేదానికి ప్రయత్నం చేస్తాను నేనేమైతే ఈ పాప ఏమో మీకు తెలుసు అసలు ఈ పాప ఎంత మీకు తెలుసు నేను చేసే పని పొట్టి కలుగుతుంది కాబట్టి అర్థం చేసుకోమని చెప్పి కూడా అందరికి తెలియజేస్తున్నా విద్యులు పత్రికా మిత్రులు అసలు దీనికి కారణం ఎవరో మీకు తెలుసు ఆ కారణం కూడా విశ్లేషించండి ఒక సునీల్ కుమార్ చెప్పాడు రాలేదు అని కాదు అసలు దీనికి కారణం ఎవరు మనం వాళ్ళ ఆ తిరుపతిలో పోయిన కారణం ఎవరు కూడా ఆలోచించుకోమని చెప్పి కూడా మీ అందరికీ రిపోర్ట్ చేసి తెలియజేస్తున్నా అది ఏమైనప్పటికీ మీ అభిప్రాయంగా నా అభిప్రాయం రెండో అభిప్రాయం లేదు ఆ రోజు ఓటు కూడా అడిగా ఎవరు అడిగాను మన ఖచ్చితంగా మా నాయకులు నెల్లూరు జిల్లా కలుగుతారు అని ఇచ్చారు ఈ విషయంలో ఇక్కడ కూడా మా ప్రజలే కాదు తెలుగుదేశం పార్టీలో ఉన్న ప్రతి కేటర్ కూడా అసంతృప్తి వ్యక్తం చేస్తున్నాయి వాస్తవాన్ని చెప్పకూడదు ఖచ్చితంగా మనం అయితే నెల్లూరు జిల్లాలో ఉండాలంటే మాట మాట్లాడుతున్నాం ఇది ఏదైనా సరే గారిని వాళ్ళని రిక్వెస్ట్ చేసుకోవాలి అంతేగాని మన స్టోర్ ప్రకారం మనం మాట్లాడితే అది కాదు ఏదైనా కార్యసాధన చేయాలంటే ఖచ్చితంగా రిక్వెస్ట్ అనేది చాలా అవసరం రిక్వెస్ట్ లేకుండా రాజకీయ విమర్శలు చేస్తే దాని వల్ల ఉపయోగం లేదు మరింత మరి తెలియజేస్తాం అందరికీ కూడా ఇది రాజకీయం చేసి విమర్శలు చేస్తే దాని నష్టపోతాం అంటే వాళ్ళు వాళ్ళు అవసరం కూడా ఎందుకంటే అందరికి తెలుసు ఆ పార్టీ అవుతాం కాబట్టి మనం ఆ రోజు ఎలక్షన్ చెప్పాం కాబట్టి అది ఏ అయినా సరే సాధించేంత వరకు అందరూ కూడా మంచిగా మర్యాదగా ముఖ్యమంత్రి గారిని అలాగే పవన్ కళ్యాణ్ గారిని ఈ విషయంలో గూడరు ప్రజల వైపే కాదు మా ప్రజల అభిప్రాయమే నా అభిప్రాయం దీనికి ఖచ్చితంగా ఇతరులతో ఏమీ నమ్ముండే పరిస్థితి కాదు నేను కూడా సీఎం గారి దగ్గరికి వెళ్తాను లోకేష్ బాబు గారు చెప్తాను విషయం చెప్తాను వాస్తవం చెప్తాను ఎందుకంటే ఆ రోజు ఇస్తామని ఓడూరు అని చెప్పి మాటించాం ఎలక్షన్ లో కూడా కానీ ఈ ప్రతిపాదనే లేకుండా ఉన్న విధంగా కష్టం నీళ్ళు వస్తున్నాయి ఎందుకంటే రోజు ప్రజల మనోగతం అంతా అదే ముఖ్యంగా పేదవాళ్ళు అతీతీసంటే ఎంత ఇబ్బందో అర్థమైపోయింది ఈ రోజు ఎమ్మెల్యేలు పోవాలన్నా అక్కడ ఎంత దూరంగా అధిక ఆపించి ఉంటాయో అర్థం కావాలంటే పరిస్థితి పోయే పరిస్థితి కాదు అట్లాగే ముఖ్యంగా పోలీసు సిబ్బంది కానీ రెవెన్యూ సిబ్బంది కానీ వ్యాపారస్తులు కానీ అనేక ఇబ్బందులు పడుతున్నారు పోలీసు సిబ్బంది అయితే ఎక్కడ ఏం జరిగినా మన కూడకు సంబంధించిన వాళ్ళు పోతారు అన్యాయం నిన్నైతే ఇద్దరు వచ్చి ఏడ్చి వాళ్ళ నుంచి కడుపు పడిపోయింది అంటే ఇంటి బాధలు పడతా కూడా మోచుకునే వాళ్ళు బయటపడకారు కాబట్టి ప్రజల యొక్క ఆవేదనని ఖచ్చితంగా సీఎం గారు అర్థం చేసుకుంటారని చెప్పే నమ్మకం మాకుంది దీంట్లో కూడా నేను మళ్ళీ మళ్ళీ తెలియజేస్తున్నా పత్రిక ప్రయత్నం అయితే ఖచ్చితంగా దీంట్లో అయితే ఇంకో మార్పు లేదు అది ఏవైనా నాకు రాజకీయంగా తనంత భవిష్యత్తు లేకపోయినా నేనైతే ఈ విషయంలో కట్టుబడి మా చేయట్లేదు ఇది పోటీ కలిగించే అవసరం లేదు ఇది ఎందుకంటే నా ప్రజల అభిష్టం నేను వేరే ఇతర పార్టీల అభిష్టం నాకు అధ్యయనం ఇవ్వడమే కాదు అధికారులు ఉన్నారు మీరు కూడా మీ ఈ ఉన్నాయి మీరు కూడా మీ ఈ పై అధికారికి పోలీసులు ఎస్పీ గారికి కష్టంగా మీరు బాధ్యత మీ మీద ఉంది అలాగే మా ఎంఆర్ గారు అంటే కలెక్టర్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత మా ఎంపీ గారు కూడా మీ గారు డెప్యూటీ చైర్మన్ గారికి ఇవ్వాల్సిన బాధ్యత ఉంది ఎవరు డిపార్ట్మెంట్ వాళ్ళు వాళ్ళకి ఇవ్వండి మీ అభిప్రాయం ఒక ఎమ్మెల్యే అభిప్రాయం కాదు ప్రజల అభిప్రాయం ఉద్యోగస్తుల అభిప్రాయం వ్యాపార అభిప్రాయం పత్రికా మిత్రుల అభిప్రాయం ఖచ్చితంగా గవర్నమెంట్ కి తెలియజేయాల్సిన బాధ్యత మన మీద ఉందని చెప్పి నేను మీ అందరూ కూడా తెలియజేస్తూ దయచేసి నా ఏం చేపాత్రం చేసుకోవద్దా నేను ఎప్పుడూ మీతోనే ఉంటా దాన్ని రెండో మాట కూడా లేదు ఈ రాజకీయాలను సాయిస్తాం కాదు ఈ రాజకీయాల్లో ఉండాలని నాకు కూడా పరిస్థితి లేదు ఎందుకంటే ఈ రోజు ప్రజలకు ఇచ్చిన మాటని చేయలేకపోతున్నటువంటి బాధ ఈ రోజు కూడా నా మనసులో అంతా ఇంకా లేదు చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి కాబట్టి అర్థం చేసుకోండి చెప్పేది కూడా శాంతియుతంగా మనం ఈ సమస్యని పైకి తీసుకుపోతే మనకి సానుకూలంగా వచ్చేటువంటి పరిస్థితి అని చెప్పి కూడా మీ అందరూ కూడా రిక్వెస్ట్ చేస్తూ దయచేసి నన్ను అయితే క్షమించమని చెప్పి నుంచి మీ అందరికీ నమస్కారం తెలియజేస్తున్నాను నేను పోరాడా అంతా పోరాడుతూ ఉంటాను నంద్యాలలో మాట్లాడి కూడా అందరూ కూడా ప్రజలకి పత్రికాకృతులు కూడా తెలియజేస్తూ ఈ విషయాలతో కూడా బిఫోర్ సంబంధించినటువంటి సీఎం ఆఫీస్ నుంచి మనకి సపరేట్ గా ఒక వ్యక్తి మనకి ఇచ్చారు ఇవన్నీ కూడా మొత్తం ఇప్పుడే ఒక రెండు రెండు గంటల అన్ని సీఎం ఆఫీస్ కి మొత్తం ఫ్యాక్షన్ పంపిస్తాం ఇటువంటి గుడూరు ప్రజలు కేవలం వాటర్ మండలంలోనే ఈ విధంగా ఉందంటే అంతా కూడా ఏ విధంగా ఉంటుందో కూడా ఒకసారి అర్థం కూడా నేను పైకి